ఓటు సందేశం. నవనాగరిక యువకుల్లారా, భావి భారత పౌరుల్లారా, అందరూ కదలిరండి, ఓటు హక్కును వినియోగించండి. మీ చేతిలో ఉన్న వజ్రాయుధం ఓటు. అమ్మలా నమ్మకం కలిగించేది ఓటు. నాన్నలా విశ్వాసం పెంచేది ఓటు. అన్నలా ధైర్యాన్నిచ్చేది ఓటు. తల రాతను మార్చేది ఓటు. భవిష్యత్తును తీర్చిదిద్దేది ఓటు. అవినీతికి వేసే అడ్డుకట్ట ఓటు. అన్యాయానికి గొడ్డలి పెట్టు ఓటు. అభివృద్ధికి వేసే రాచబాట ఓటు. మనస్సాక్షితో వేసేది ఓటు. మనస్ఫూర్తిగా వేసేది ఓటు. దేశాభివృద్ధిలో భాగం ఓటు. దేశభక్తికి నిలువెత్తు సాక్ష్యం ఓటు. కాబట్టి ఇందు మూలంగా చెప్పేదేమిటంటే, తప్పక ఓటెయ్యండి, తలెత్తుకు తిరగండి. జై హింద్.